రేపే ఆషాఢ మాసంలో వచ్చే మొదటి mangalavaram. ఆషాఢ మాసంలో వచ్చే మంగళవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ mangalavaram అనగానే మనకు ఒక మంగళకరమైన రోజు అని చెప్పుకోవచ్చు. మంగళకరమైన రోజు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ రోజు ఈ mangalavaram రోజున ఒక నీటి గ్లాసు ఒక రూపాయి కేవలం గుప్పెడు బియ్యంతో ఈ చిన్న పరిహారాన్ని రాత్రి సమయంలో రహస్యంగా ఎవరికీ తెలియకుండా చేసి చూడండి. మీ కష్టాలన్నీ ఖచ్చితంగా తీరిపోయి ఆ లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఆషాఢ mangalavaram కాబట్టి మీ సమస్యలన్నీ దూరమైపోతాయి. మీకున్నటువంటి ధనపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి, విద్యాపరమైనటువంటి, ఆరోగ్యపరమైనటువంటి కష్టాల నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. సహజంగా మనం లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతి శుక్రవారం, mangalavaram రోజుల్లో అమ్మవారిని పూజిస్తూనే ఉంటాము. అదేవిధంగా ముఖ్యంగా ఈ ఆషాఢంలో వచ్చిన మంగళవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి ఈ చిన్న పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా పొందవచ్చు అని పెద్దలు చెబుతూ ఉన్నారు. మనకు ముఖ్యంగా ఆషాఢం అనగానే గోరింటాకు గుర్తుకు వస్తుంది. ఆషాఢ మాసంలో ప్రతి ఆడపిల్ల కూడా గోరింటాకుని పెట్టుకోవాలి అని పెద్దలు చెబుతూ ఉంటారు. అలా గోరింటాకుని పెట్టుకోవడం వల్ల మన శరీరానికి మేలు జరుగుతుంది అని సైన్స్ కూడా నిరూపించింది. కాబట్టి ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ వీలైనంత మట్టుకి గోరింటాకుని పెట్టుకోవడానికే ప్రయత్నించండి. మన జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య అనేది వస్తూనే ఉంటుంది. కొంతమందికి డబ్బు సమస్య రావచ్చు, మరికొంతమందికి ఆరోగ్య సమస్య రావచ్చు, కొంతమందికి చెప్పుకోలేని ఏదో ఒక కష్టం రావచ్చు. కష్టాలు ఏవైనా సరే మనకు కావాల్సింది దైవం యొక్క అనుగ్రహం. ఏ కష్టం నుండి అయినా సరే బయటపడాలి అంటే దైవానుగ్రహాన్ని పొందగలిగితే ఆ కష్టాలన్నీ కూడా పటాపంచలైపోవాల్సిందే. మన జీవితంలో డబ్బు ఒకటి లేకపోతే జీవితం అనేది అంధకారంగా మారిపోతుంది. జీవితంలో ఎన్ని ఉన్నా కూడా అంతా శూన్యంలా కనిపిస్తుంది. అంటే ఎంతమంది బంధువులున్నా సరే మన జీవితం ఒక శూన్యంలా మిగిలిపోతుంది. మనకు కేవలం బంధువులు ఉంటేనే ఆనందం కాదు, వారందరినీ నిలుపుకోవాలి అంటే డబ్బు మాత్రం ఉండాలి. మన చేతిలో డబ్బు ఉన్నప్పుడే అందరూ మన బంధువులుగా ఇంటికి వస్తారు. అందరూ కూడా ఆత్మీయంగా ప్రవర్తిస్తూ ప్రేమగా ఉన్నట్టు చూపిస్తారు. కానీ అసలు నిజస్వరూపం ఎప్పుడు తెలుస్తుంది అంటే మన చేతిలో చిల్లిగవ్వ లేనప్పుడు ఎవరి స్వభావం ఏంటి అనేది అర్థమవుతుంది. ఆ సమయంలో మనకు ఎవరైతే తోడుంటారో, అంటే మన చేతిలో చిల్లి గవ్వ లేనప్పుడు ఎవరైతే మన ముంద మన వెన్నంటే ఉండి మనకు చేయూతనిస్తూ ముందుకు నడిపిస్తారో అలాంటి వారిని జీవితంలో ఎప్పటికీ మర్చిపోకూడదు.
అదేవిధంగా మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఇంకా కష్టపెట్టి మన జీవితంలో మరచిపోలేని బాధను ఎవరైతే కలిగిస్తారో అలాంటి వారికి ఎప్పటికీ కూడా దూరంగానే ఉండాలి. ఇక మన జీవితంలో కష్టాలు అనేవి మంచి చెడుని సూచిస్తూ ఉంటాయి. అంటే మన జీవితంలో వచ్చే కొన్ని కష్టాల, కొన్ని సమస్యలు ఆ సమయంలో మనకు ఎవరి క్యారెక్టర్ ఏంటి అనేది అర్థమవుతుంది. ఎవరిని మనం ఇష్టపడాలి, ఎవరితో మనం స్నేహం చేయాలి, ఎవరితో బంధుత్వాన్ని కలుపుకోవాలి, ఎవరి మనసులో ఏముంది అనేది నేర్పిస్తుంది. కష్టం అనేది అంటే ఆర్థిక స్థితి అనేది ఆ విధమైనటువంటి గుణపాఠాన్ని నేర్పిస్తూ ఉంటుంది. ఆ క్షణాన మనం అర్థం చేసుకోవాలి. ఎవరైతే మనల్ని డబ్బు ఉన్నప్పుడే దగ్గరికి వచ్చి డబ్బు లేనప్పుడు దూరం పెట్టారో అలాంటి వారిని జీవితంలో అస్సలు దగ్గరికి తీయకూడదు. మరి ఈ డబ్బు కావాలి అంటే అనుగ్రహం అమ్మవారిది ఉండవలసిందే. అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే ప్రతి మంగళ శుక్రవారం అమ్మవారిని పూజించా పూజించాల్సిందే. మరి ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా మొదటిసారిగా వచ్చిన ప్రత్యేకమైన ఈ mangalavaram రోజున ఏ విధమైనటువంటి పరిహారం పాటిస్తే జీవితంలో ఉన్నటువంటి సకల సమస్యలు నుండి బయటపడి ఆయుర ఆరోగ్యాలు, భోగ భాగ్యాలు, అష్టైశ్వర్యాలతో ఉండగలుగుతామో ఇప్పుడు తెలుసుకుందాం. మన జీవితంలో చెప్పుకోలేని కష్టాలు ఎదురైనప్పుడు మనం దైవాన్ని తలుచుకుంటూ ఉంటాము. అదేవిధంగా దైవం యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అష్ట కష్టాలు పడుతూ ఉంటాము. ఖచ్చితంగా ఇల్లు అన్నప్పుడు ఇంట్లో ఉన్న వ్యక్తులకి ఏదో ఒక సమస్య అనేది వస్తూనే ఉంటుంది. కొంతమందికి సమస్య చిన్నది అయి ఉండవచ్చు, మరి కొంతమందికి సమస్య పెద్దది అయి ఉండవచ్చు. మరి సమస్య చిన్నదైనా పెద్దదైనా ఇంట్లో జరిగే గొడవలన్నీ తగ్గిపోవాలి, మన చుట్టూ మన కంటికి కనిపించని ఓ దుష్టశక్తి ప్రభావాన్ని తొలగించుకోవాలి అంటే రేపు mangalavaram ఈ పరిహారాన్ని పాటించండి. ఈ పరిహారం చేసిన మరుక్షణం నుండే మీ ఇంట్లో నుండి దైవశక్తి వస్తుంది, దుష్టశక్తి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. దైవానుగ్రహంతో మీరు ఎప్పటికీ ధనధాన్యాలకి లోటు లేకుండా ఉండగలుగుతారు. ముఖ్యంగా ఆషాఢ mangalavaram రోజు చేస్తున్నాం కాబట్టి పరిహారానికి ఫలితం ఎక్కువగా ఉంటుంది. మరి పరిహారం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పరిహారం కోసమని కావాల్సింది ముందుగా ఒక గాజు గ్లాసు, ఒక్క రూపాయి, అలానే ఒక గుప్పెడు బియ్యం. గాజు గ్లాసు మాత్రమే తీసుకోవాలా అంటే అవును, పరిహారానికి మాత్రం గాజు గ్లాసు మాత్రమే తీసుకోవాలి. పరిహారం అనేది బాగా ఫలించాలి అంటే ఖచ్చితంగా గాజు గ్లాసు మాత్రమే తీసుకోవాలి. గాజు గ్లాసుకి నెగిటివ్ ఎనర్జీని తొలగించి దైవశక్తిని పెంచే గుణం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గాజు గ్లాసుని తీసుకోవాలి. మరి ఒక గాజు గ్లాసుని తీసుకున్న తర్వాత అందులో ఒక గుప్పెడు బియ్యాన్ని వేయాలి. అదేవిధంగా కొంచెం పసుపు కుంకుమ వేయాలి. అందులో ఒక రూపాయి కాయిన్ కూడా వేయాలి. అలా వేసిన తర్వాత ఆ నీటి ఆ నీటి గ్లాస్ని తీసుకొని మీ తల చుట్టూరా ఏడు సార్లు తిప్పుకోండి. అలా తిప్పుకున్నాక మీ కష్టాన్ని మీ లేదా మీ కోరికను, మీ సమస్యను ఒకసారి చెప్పుకొని ఆ భగవంతుణ్ణి తలుసుకొని ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అని కోరుకొని, గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని వేడుకొని తర్వాత ఆ నీటి గ్లాసును తీసుకొని మీరు పడుకునే ముందు మీ తల పైభాగంలో వచ్చే విధంగా అంటే తూర్పు దిక్కున పెట్టుకోండి. అలా పెట్టుకొని మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత ఆ గ్లాసుని తీసి అందులో ఉన్న నీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసి ఆ రూపాయి కాయిన్ని మాత్రం ఎవరికైనా దానంగా ఇవ్వండి. అలా చేస్తే మీ సమస్యలన్నీ పోయి సిరి సంపదలు కలుగుతాయి. పరిహారం అనేది మనం రూపాయి కాయిన్తో చేస్తున్నాము, అందులో ఆషాఢ మాసంలో వచ్చే మొదటి mangalavaram రోజు చేస్తున్నాము కాబట్టి మంచి ఫలితాన్ని చూడగలుగుతారు. ఇక ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి.